ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం ద్వారా తాండూరు పట్టణం లక్ష్మి స్వయం సహాయక సంఘానికి చెందిన మహిళ పి జోష్నాకు 3 లక్షల రూపాయల రుణం మంజూరైంది. దీంతో ఆమె పట్టణంలో బ్యూటీ పార్లర్ ఏర్పాటు చేసుకుంది. మంగళవారం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై బ్యూటీ పార్లర్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ స్వయం సహాయక సంఘాల అభివృద్ధికి ప్రభుత్వం తోడ్పాటు అందిస్తున్నారు. ఇందిరా మహిళా శక్తి ద్వారా మహిళలు ఆర్థిక అభివృద్ధి చెందేందుకు కృషి చేస్తుందన్నారు. ఈ పథకాలను మహిళలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఎవరినైనా పట్టుకొని
స్త్రీనిధి ద్వారా మహిళలను స్ట్రెంగ్తన్ చేయాలనే గౌరవ ముఖ్యమంత్రికి ఏదైతే ఉద్దేశం ఉందో, మహిళా సంఘాలన్నింటినీ కూడా వారికి జీరో వడ్డీకే ఎన్ని కోట్ల నిధులైన ఇచ్చి యావత్ తెలంగాణలో మహిళా సోదరులందరినీ స్ట్రెంగ్తన్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ బ్యూటీ పార్లర్కు మా జ్యోత్స్న సోదరికి 3 లక్షల రూపాయలు లోన్ ఇవ్వడం జరిగింది. ఈ 3 లక్షలు కూడా దాదాపు ఇన్స్టాల్మెంట్ 24 మంత్స్ లోన్ అమౌంట్ కూడా దాదాపు ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ వాళ్ళు ఏ విధంగా అయితే పేమెంట్ రీపేమెంట్ వాళ్ళు ఎట్లయితే కట్టుకుంటున్నారో అదే విధంగా వాళ్ళకి చేసుకుంటూ వాళ్ళ ఇష్టంతోనే రీపేమెంట్ చేసుకుంటూ ఎలాంటి వడ్డీ లేకుండా జీరో వడ్డీకే ఈ రోజు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. దీనికి అంతటి కూడా గౌరవ ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే జీరో వడ్డీకి పావుల వడ్డీకి అని చెప్పి మహిళా సంఘాలను స్ట్రెంథెన్ చేయడం జరిగింది. గత 10 సంవత్సరాల్లో ఈ మహిళా గ్రూప్స్ అనేటివి మొత్తం కూడా నిర్విరామం అయిపోయినాయి. మళ్ళీ మన కాంగ్రెస్ గవర్నమెంట్ మన ప్రజాపాలన వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు 1,00,000 కోట్ల నిధిని ప్రత్యేకంగా కేటాయించి ప్రతి గ్రామంలో మహిళల్ని స్ట్రెంథెన్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు శ్రీనిధి ద్వారా కానివ్వండి, మహిళా సంఘాల ద్వారా కానివ్వండి, వీళ్ళందరూ కూడా లోన్లు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇదే కాకుండా రేపు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా, ఈరోజు గవర్నమెంట్ నుంచి ఏ స్కీమ్ వచ్చినా కానీ మహిళల్ని స్ట్రెంథెన్ చేసి మహిళలకు ఇచ్చే విధంగా ఈరోజు చూస్తా ఉన్న అమ్మ ఆదర్శ పాఠశాల గ్రామీణ ప్రాంతంలో మహిళా ఆ గ్రూప్లలోకి వెళ్ళి వాళ్ళని చైర్మన్లను చేసి ఆ స్కూల్ కూడా ఏమైనా ఫండ్స్ వస్తే కూడా ఆ సోదరిమణులతోనే ఆ మహిళా సంఘాల అధ్యక్షురాలతోనే వాళ్ళకి ఈరోజు చేయడం జరుగుతూ ఉన్నది, వాళ్ళు చేపించడం జరుగుతూ ఉన్నది. ఆ స్కూల్స్ చైర్మన్లను కూడా మహిళా సోదరిమణులను చేయడం జరుగుతూ ఉన్నది. ప్రజాపాలన అంటే మహిళలు ఎందుకంటే ఆర్థికంగా బాగున్నప్పుడే ఒక సాధికారత ఉంటుంది, ఆ కుటుంబం బాగుపడుతుంది అనే ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళలకు పెద్దపీట వేయడం జరిగింది. దీన్ని మహిళా సోదరిమణులందరూ కూడా ఉపయోగించుకొని అందరూ కూడా ఆర్థికంగా కావాలని చెప్పి కూడా వారికి అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇలాంటి మా సోదరుమణి ఇలాంటి బ్యూటీ పార్లర్లు ఇంకా కూడా మున్ముందు సక్సెస్ఫుల్గా ఇంకా ఈ నాలుగు బ్రాంచ్లు తెరవాలని చెప్పి కూడా ఆమెకు శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తా ఉన్నాను. Thank you.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.